Hi mummy,
హాయమ్మ.
ఇవాళ చెప్పు, ఇవాళ ఏం కూర చేయబోతున్నాం మనం?
ముద్దపప్పు vankaya fry.
Vankaya fry అంటే మామూలు వంకాయ, గుత్తి వంకాయ కారం నీ స్టైల్లో.
అంటే గుత్తి వంకాయ కారం పెడతాను.
నువ్వు మామూలుగా నీకు ఎప్పటి నుంచి తెలిసి ఇది ఎప్పటి నుంచి వండడం నేర్చుకున్నావు?
నేను చిన్నప్పటి నుంచి చేస్తూ ఉంటాను. చాలా బాగుంటుంది. చిన్నుల్లిపాయ కారం వేసేసి వంకాయ కారం పెడతాం.
వంకాయ ఫ్రై లాగా ముద్దపప్పు కాంబినేషన్తో బాగుంటుంది.
బాగుంటుంది వంకాయ కారం.
సరే, అదే వంకాయ కారం ట్రై చేద్దామా? స్టార్ట్ చేద్దామా?
చేద్దాం.
Okay friends, we start with the video.
Firstly వంకాయ కారంకి మనం ముందుగా వంకాయల్ని కట్ చేసి పెట్టుకోవాలి. సో చిన్న చిన్న వంకాయలు ఒక 16 to 20 వంకాయలు తీసుకొని వాటిని ఇలా కట్ చేసుకొని, ఇలా మీకు చూపిస్తున్నట్లుగా కట్ చేసుకొని లైట్గా ఉప్పు పెట్టుకొని వాటిని పక్కన పెట్టుకోవాలి. సో ఇలా చిన్న చిన్న వంకాయలనే తీసుకోవడానికి రీజన్ ఏంటంటే, పెద్దవి తీసుకుంటే అంత ఎక్కువసేపు కుక్ అవడానికి టైం పడుతుంది. పైగా చిన్న వంకాయలు చిన్నవి కాబట్టి కుక్ చేయడం వల్ల ఈజీగా చాలా టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. కొన్ని పెద్దవి కొన్ని చిన్నవి తీసుకునే బదులు అన్ని చిన్న చిన్న వంకాయలు తీసుకుంటే బాగుంటుంది. సో ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్లో ఆయిల్ ఫ్రై చేసుకోవడానికి తగ్గట్టుగా ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడెక్కంగానే ఈ వంకాయలు మనం ఏవైతే కట్ చేసుకున్నామో వాటిని తీసుకొని ఫ్రై చేసుకుందాం. చిన్న చిన్న వంకాయలే ఎక్కువ టేస్ట్ ఉంటుంది కాబట్టి ఎక్కువగా చిన్న వంకాయలనే మేము ప్రిఫర్ చేస్తూ ఉంటాం. పెద్ద వంకాయలు చిన్న వంకాయలు కలిపి ఉన్నాయనుకోండి, పెద్దవి బాగా కుక్ అవ్వకుండా చిన్నవి తొందరగా కుక్ అయిపోవడం అలా జరుగుతూ ఉంటుంది. సో అన్ని మీడియం సైజ్ ఉండేటట్టుగా చిన్న వంకాయలను తీసుకుంటే టేస్ట్ బాగా వస్తుంది. ఇలా తొడియం కూడా తీయకుండా డైరెక్ట్గా ఫ్రై చేసేసుకుందాం. ఫస్ట్ ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకుందాము, ఎందుకంటే బాగా ఫ్రై అవ్వాలి, కొంచెం పైన కూడా కొంచెం క్రిస్పీనెస్ రావాలి కాబట్టి ఫ్రై తీసుకుందాం. కావాలంటే తర్వాత మనకి ఆయిల్ అవసరం లేదు అనుకున్నప్పుడు దీంట్లో నుంచి కొంచెం ఆయిల్ వంపేసుకుందాం. సో ఇప్పుడు ముందుగా కొంచెం సిమ్లో పెట్టేసుకొని వీటిని బాగా మగ్గనిద్దాం. ఫస్ట్ ఒకసారి మొత్తం కలపెట్టేసేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక 5 to 10 minutes వరకు దీన్ని మగ్గనిద్దాం. మూత పెట్టేసుకున్నాము. ఇప్పుడు చూడండి, కాసేపు అయిన తర్వాత 5 to 10 minutes తర్వాత చూస్తే ముక్కలు ఇలా మగ్గిపోయి ఉంటాయి అన్నమాట. కాయలు కొంచెం కలర్ చేంజ్ అయినట్టు కనిపిస్తుంది కదా. బట్ మనం దీన్ని మన గెంటతో ఇలా ఒత్తి చూస్తే మనకు తెలుస్తుంది అనమాట, ఇది కుక్ అయిపోయిందా లేదా అని. ఇక్కడ చూడండి, ఇది కుక్ అయిపోయింది. బట్ ఇంకొక 5 to 10 minutes ఉంటే ఇంకా బాగా కుక్ అవుతుంది, లోపల మొత్తం ఫ్లెష్ మొత్తం బాగా కుక్ అవుతుంది. సో మనం ఇంకొక 10 మినిట్స్ని దీన్ని ఇలానే మగ్గనిచ్చుకుందాం. ఒకసారి కలపెట్టేసుకుందాం. చూడండి, కలర్ కూడా బ్రౌన్గా చేంజ్ అవుతూ ఉన్నాయన్నమాట. ఇట్లా కలర్ చేంజ్ అవుతున్నప్పుడు కూడా మనం చూసుకోవచ్చు. దీన్ని మనం చేసుకునే టైంలో నేను ఒక నాకు కావాల్సినంత బియ్యాన్ని కడిగేసి పక్కన పెట్టేసుకున్నాం. ముద్దపప్పు ఆల్రెడీ కుక్ అయిపోయింది. సో ఈ కాంబినేషన్తో కొంచెం నెయ్యి వేసుకొని తింటే వారెవా అనాల్సిందే. సో ఇప్పుడు ఫ్రై అయిపోయిన తర్వాత దీనిలోకి మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసుకున్న చిన్నులపాయ కారం వేసుకుందాం. ఇక్కడ ఆల్రెడీ నేను చిన్నులపాయ కారం ప్రిపేర్ చేసేసింది. మీకు కావాలనుకుంటే అప్పటికప్పుడు కొన్ని చిన్నులపాయలు, ఉప్పు, కారం వేసేసి బాగా కలిపేసుకొని ఆ ముద్దని దీనిలో వేసేసుకోండి. ఆల్రెడీ చిన్నులపాయ కారంలో ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా సరిపడా ఉప్పు మాత్రమే వేసుకుందాం. ఇదంతా వేసేసుకొని లైట్గా కొంచెం పసుపు కూడా ఇప్పుడే వేసేసుకుందాం. మొత్తం వేసేసిన తర్వాత ఒకసారి గెంట పెట్టి కలపెట్టేసుకుందాం. కొంతమంది చిన్నులపాయ కారంతో పాటే ఎండు కొబ్బరి కూడా గ్రేట్ చేసేసి వేసేసుకుంటారు, అప్పుడు ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఇక్కడ నా దగ్గర ఎండు కొబ్బరి లేకపోవడం వల్ల నేను ఎండు కొబ్బరిని స్కిప్ చేసి లాస్ట్లో పచ్చి కొబ్బరితో వేయాల్సి వచ్చింది. ఇప్పుడు దీన్ని మొత్తం సిమ్లో పెట్టేసేసుకొని ఒక కాసేపు మళ్ళీ మూత పెట్టేసి మగ్గనిచ్చుకుందాం. ఎప్పుడైతే చిన్నులపాయ కారం వేస్తామో అప్పుడే ఎండు కొబ్బరి అవన్నీ వేస్తే కొంచెం మనకి కారం కలుపుకోవడానికి గుజ్జు బాగుంటుంది అనమాట. ఆయిలీ ఆయిలీగా లేకుండా కొంచెం గుజ్జు ఉంటుంది. చూసారా, చూడండి ఆయిల్ మొత్తం ఎంత బాగా కొంచెం ఇంకిపోయింది. పైగా కొంచెం ఆయిల్ నేను తీసేసి తాలింపుకి పక్కన పెట్టుకున్నాను. తాలింపు ముందేసేసుకుంటే వంకాయలు బాగా ఫ్రై అయిపోయి తాలింపు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి నేను సపరేట్గా ఏదైతే ఆయిల్ దాంట్లో నుంచే తీసి ఆయిల్లోనే కొంచెం తాలింపు వేసుకుని దీన్ని దానిలో మిక్స్ చేసుకుంటున్నాను. సో ఆయిల్ ఫ్రై అయిపోయిన తర్వాత తాలింపు గింజలు వేసుకున్నాను. ఇవి కొంచెం కలర్ చేంజ్ అవ్వడంతో దీనిలో కొంచెం కరివేపాకు యాడ్ చేసుకుందాం. ఇలా వేసుకోవడం వల్ల తాలింపు మాడదు, అలా అని చెప్పి కాయలు కూడా మంచిగా, కాయలకు కూడా మనం ఎక్కువసేపు మగ్గనిచ్చుకోవచ్చు. సో ఇప్పుడు దీంట్లోకి ఆల్రెడీ మనం కారం ఎక్కువగానే వేసాం కాబట్టి ఒక ఎండుమిర్చి సరిపోతుంది. దీన్ని ఒక ఎండుమిర్చిని విరగొట్టుకుని వేసుకుందాం. ఇది కాగిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఇది ఒకసారి కలబెట్టేసుకొని దీన్ని ఆల్రెడీ మనం ఫ్రై చేసుకున్న వంకాయలోకి వేసేసుకొని తిప్పేసుకుందాం. చూసారా ఎంత మంచిగా, ఎంత మెత్త మెత్తగా కొంచెం ఆయిలీ ఆయిలీగా కనిపిస్తుందో. ఇప్పుడు దీంట్లోకి నేను పచ్చి కొబ్బరిని గ్రేట్ చేసి వేసుకున్నాను. ఇది జనరల్గా మీరు చిన్నులపాయ కారం చేసుకునేటప్పుడే కలిపి వేసుకుంటే ఇంకా బాగుంటుంది. సో కొన్ని నేను ముక్కలుగా కూడా కట్ చేస్తున్నాను. ఇప్పుడు దీన్ని మొత్తాన్ని కలపెట్టేసేసుకుంటే మనకి ఎంతో టేస్టీ అయిన వంకాయ ఫ్రై రెడీ.